ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 12-13 రిజిస్ట్రేషను ఆల్టో 800. చాలా మంది చాలా వరకు అడుగుతారండి. ఈరోజు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తే ఆల్ వెహికల్ కాస్ట్ చెప్పా. మరి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి సోదరులారా, ఆల్ వెహికల్ రేట్లు తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో వదులుతున్నా. మరి ఆల్టో చూడండి, 800 నెంబర్ కూడా బాగుంది. మరి చాలా మంది చాలా వరకు అడుగుతుంటారు, ఇటువంటి వెహికల్ మన వద్దకు వస్తూ ఉంటాయి. చూడండి, ఈ వెహికల్ అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్, రిమోట్ చూడండి సూపర్గా ఉంది కండిషను. దీని కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,10,000కి ఇస్తా. అంటే బంపర్ ఆఫర్తో వదులుతున్నా 2,10,000కి వదులుతానండి. మీకేమన్నా అత్యవసరమైతే 2 lakhs finance కూడా ఇస్తారండి. మరి మాకు క్యాష్ కట్టేయాలి, మీరు ఫైనాన్స్ చేయించుకోవాలి. టోకన్తో పాటు రెడీగా ఉందండి. అదేవిధంగా స్కార్పియో 2003 4 రిజిస్ట్రేషను 1,90,000కి ఇస్తా. సెంటర్ లాకు, ఏసీ, సిస్టమ్ సూపర్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. అవుట్లుక్ కానీ ఇంటీరియర్ కానీ మీరే చూడండి సోదరులారా. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. కేవలం 1,90,000కే ఇస్తాను. వెహికల్ సూపర్గా ఉంది. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ 1,90,000, 2004. అదేవిధంగా స్విఫ్ట్ చూడండి, హైదరాబాద్ వారికి సోల్డ్ అవుట్ అయిపోయిందండి ఈ వెహికల్. అదేవిధంగా వీకో, మారుతి వీకో చాలా మంది చాలా వరకు అడుగుతారు. 2,10,000కే ఇస్తా. 10 మోడలు సూపర్గా ఉంది. AC, system, central lock, remote అన్నీ ఉన్నాయండి. అవుట్లుక్ చూడండి, 7 సీటరు చాలా మంది అడుగుతుంటారు. ఎక్కడన్నా లగేజీలకు కానీ, మరి స్కూల్ పిల్లలు తోలేదానికి కానీ, ఫ్యామిలీకి కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. కేవలం 2,10,000కి ఇస్తా. ఎవరు ఇస్తారండి? మీకు అత్యవసరమైతే 1.5 లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారండి ఈ వెహికల్కి. సూపర్గా ఉంది. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా 2007 మోడలు బొలెరో, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా చేయిస్తా. మరి రికార్డ్ టైం అయిపోయింది, చేయించుకోవాలండి. కేవలం 1,55,000కి ఇస్తా. అంటే 1,55,000, 2007 సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, power windows, power steering, central lock, remote, system, AC అన్నీ ఉన్నాయండి. కేవలం 1,55,000కి ఇస్తానండి. మరి జాస్తి రోజులైతే ఈ వెహికల్ ఉండదు. మరి 5,000 రూపాయలు కూడా మాకు సపరేట్ ఉంటుంది.
55,000కి ఇస్తానండి. సూపర్గా ఉంది. బొలెరో బొలెరో అంటారండి. క్వారీలు తిప్పచ్చు, మరి ఫ్యామిలీకి తిప్పచ్చు, సూపర్గా ఉంటుంది. 1,55,000 రూపాయలు, వదిలితే దొరకదు, బంపర్ ఆఫర్. అదేవిధంగా జీపులు కూడా రెండు ఉన్నాయండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. రెండు వెహికల్ 4,50,000 రూపాయలండి. మినిస్టరు, ఎమ్మెల్యేలు షూటింగ్లో, సినిమా షూటింగ్లో కూడా తిరిగిందండి. అదేవిధంగా వేగనార్, వేగనార్ అంటేనే ఒక బ్రాండు. 10-11 రిజిస్ట్రేషను చూడండి. ఎల్పిజి ఉంది, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూసుకోవచ్చు. కేవలం 1,90,000కి ఇస్తా. 5,000 రూపాయలు సపరేట్ ఉంటుందండి. మరి మీరే చూడండి. అదేవిధంగా జైలో బండి చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఫ్యాన్సీ నెంబర్ అండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,65,000 వదులుతానండి. ఇటువంటి వెహికల్ మన ముందుకు వచ్చేదే తక్కువ కాబట్టి మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అని. అదేవిధంగా క్వాలిస్ వెహికల్ చూడండి, 1,10,000కి ఇస్తా. వెహికల్కి 10 నుంచి 20 వేలు ఖర్చు కూడా ఉంది. ఎక్స్ రన్నింగ్లోనే పోవచ్చు. మరి ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు ఉంది. 2004 వెహికల్ అవుట్లుక్ కానీ చూడండి, సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్, ఏసీ, సిస్టమ్ అంతా ఉందండి. మరి మీరే చూడండి, ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తూ ఉంటాయి. మీరే చూడండి, లోపల సెంట్రల్ ఏసీ కూడా ఉండదండి. ఇటువంటి వెహికల్ మీరు అర్జెంటుగా తీసుకెళ్ళండి. కేవలం 1,10,000కి వదులుతానండి. 2003, 4, 2004. మరి అదేవిధంగా ఇది చూడండి, వెర్నా 2008. ఈ వెహికల్ చూడండి, పేపర్ రెన్యువల్ చేయించుకోవాలి. 1,60,000కే వదులుతానండి. 1,60,000. మరి ఈ వెహికల్ సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాకు ఆల్మోస్ట్ బాగుందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఓల్డ్ మోడల్ వెర్నా కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. నెంబర్ కూడా బాగుంటుందండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 1,60,000కే వదులుతానండి. అదేవిధంగా జైలో చూడండి, సోల్డ్ అవుట్. తిరుపతి వాళ్ళకి సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా ఇండికా ఉంది. కేవలం తక్కువ రేట్ అండి. ఎంత రేట్ అంటారా? 60,000కి ఇస్తా. 60,000కి ఇండికా ఎవడిస్తాడండి? 2008, రెన్యువల్ చేయించుకోవాలి. మరి సూపర్ గా ఉంది. ఇంజన్ వరకు 100కి 100 గ్యారంటీ. లోపల ఇంటీరియర్ కూడా బాగుందండి. AC, system, central lock, remote. మరి వెహికల్ ఎక్సలెంట్ గా ఉంది. కేవలం 60,000, బంపర్ ఆఫర్, వదిలితే దొరకదు. 60,000కి ఎవరు ఇస్తారండి? 22, 23, డీజిల్ కూడా మైలేజ్ వస్తుంది. పేపర్కి 15,000 ఖర్చు వస్తుంది. మరి 60,000కే ఈ వెహికల్ వదులుతానండి. కాబట్టి సుమో అంటేనే ఒక బ్రాండ్ అండి. చాలా మంది చాలా వరకు సుమోలు అడుగుతారు. ఈ రోజు రాండి, మన ముందుకు వచ్చింది సుమో. ఎంత అంటారా? 2006 ఎస్సీ ఇంజిను. మరి ఎంత రేట్ అంటారా? 1,35,000కే ఇస్తానండి. పేపర్ టైం రెన్యువల్ చేయించుకోవాలి. 1,35,000. చూడండి, సూపర్గా ఉంది అవుట్లుక్ కానీ. మరి బొలెరో కాస్ట్ ఎంత అంటారా? చూడండి, 1,65,000 రూపాయలు. మరి అదేవిధంగా ఈ సుమో చూడండి, 2008 ఎల్లో బోర్డు, లోపల ఇంటీరియర్ కానీ power windows, power steering, outlook ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి చాలామంది చాలా వరకు అడుగుతుంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది చూడండి, yellow board, life tax Sumo Vista DA బండి అండి. చాలా మంది బడుగులు అంటారు తిరుపతిలో. మరి చూడండి, అది అసలు దొరికేదే తక్కువ. సుమో విట్టా అనేది చాలా మంది అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది కేవలం 1,75,000కే వదులుతాడండి. లైఫ్ ట్యాక్స్ ఉండదండి. మరి అదేవిధంగా స్విఫ్ట్ చూడండి, స్విఫ్ట్ 2008 సూపర్గా ఉంది. అలా విల్స్ ఎక్సలెంట్గా ఉందండి. కేవలం 1,80,000 వదులుతా. Alloy wheels, AC system, central lock అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా బొలెరో 2012 చూడండి, SLX. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మీరు చూడండి, తక్కువ రేట్కి ఇస్తానండి, 2,75,000కి. లోపల ఇంటీరియర్ చూడండి, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయండి. మరి జాస్తి రోల్ అయితే ఉండదు, 2,75,000. మరి అదేవిధంగా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటే చూడండి, షెవర్లెట్ బీటు 2012 పెట్రోల్ వెహికల్ ఎక్సలెంట్గా ఉంది. AC system, central lock, remote అన్నీ ఉన్నాయండి. 4 సీల్ టైర్లు. అదేవిధంగా i10 2009, 5 సంవత్సరాల fresh card, AC system, central lock, remote అన్నీ ఉన్నాయండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, 3,65,000కి ఇస్తానండి. మరి జాస్తి రోజులు అయితే వెహికల్స్ ఉండవు సోదరులారా. అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి ప్రతి వీడియోలో చెప్తున్నా, అయినంత త్వరగా తీసుకెళ్ళమని. మరి జాస్తి రోజులు అయితేనా వెహికల్ ఉండదు. ఇది చూడండి, ఫోల్స్ వేగన్ పోలో 2011 డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ కూడా వస్తుంది. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,10,000కి ఇస్తానండి. 20,000 ఖర్చు కూడా ఉందండి. వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్ 2,20,000. మరి లోపల ఇంటీరియర్ కూడా చూడండి, అవుట్లుక్, ఏసీ సిస్టమ్ అన్నీ ఉన్నాయండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా స్కార్పియో అంటేనే ఒక బ్రాండ్ అండి. 2008 రికార్డ్ రెన్యువల్ చేయించుకోవాలా, కేవలం 1,75,000కి ఇస్తా. ఇంజిన్ కూడా రాదండి, సూపర్గా ఉంది. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్, రిమోటు బా సూపర్ అంటే సూపర్ అండి. ఈ వెహికల్ 1,75,000కి ఎవరు ఇస్తారండి? నేను ఇస్తాను రాండి. మరి అదేవిధంగా 2008, మీకేమన్నా ఇంజన్లు ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కానీ 2008 మోడలు, దీనికి కావాల్సిన సామాన్లు కూడా ఉపయోగపడతాయి. డీజిల్ 22, 23 వస్తుంది. కేవలం 65,000కే ఇస్తానండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఈ వెహికల్ వోల్స్ వేగన్ వెంటో. వెంటో అంటేనే ఒక బ్రాండ్ అండి. కలర్ చూడండి, నెంబర్ చూడండి. మరి తక్కువ రేటు, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, central lock, remote, screen touch కూడా ఉందండి. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 3,25,000కి ఇస్తానండి. 3,25,000కి. మీకు ఏమన్నా అత్యవసరమైతే 2.5 లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి ఈ వెహికల్కి. మరి అదేవిధంగా టాటా సఫారీ, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఇవి తోలిండే వెహికల్ అండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 1,90,000. మరి ఈ వెహికల్కి పేపర్ టైం అయింది, రెన్యువల్ చేయించుకోవాలా. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మీరే చూడండి సోదరులారా, జాస్తి రోజులు అయితే వెహికల్ సోల్డ్ అవుట్ అయిపోతుంది. అదేవిధంగా 1,35,000కి ఇస్తానండి. 2008 స్కార్పియో, వదిలితే దొరకదు, ఇంజిన్ కూడా రాదండి. మరి రికార్డ్ రెన్యువల్ చేయించుకోవాలి. అదేవిధంగా బెంజ్ చూడండి, బెంజ్ కూడా ఆఫర్లో ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? 3 లక్షలకి వదులుతానండి. అదేవిధంగా ఈ వెహికల్ ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటేనే ఒక బ్రాండ్ చూడండి. ఈ వెహికల్ కాస్ట్ కూడా తక్కువ రేటుకి ఇస్తాను. ఫోర్డ్ ఫిగో ఎంత అంటారా? 1,65,000, 55,000కి ఇస్తానండి. ఈ రోజు మార్కెట్ బట్టి మళ్ళీ మార్జిన్ ఉండదండి రేటు. డీజిల్ వెహికల్ ఎక్సలెంట్గా ఉంది. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా 16 మోడలు i10, ఈ వెహికల్ చూడండి. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ అంతా బాగుంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,75,000కి ఇస్తానండి. చూడండి, రెండు వెహికల్ సూపర్గా ఉన్నాయి. వెహికల్ 11 మోడలు 1.55, మరి 16 మోడలు 2,75,000. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి సోదరులారా. ఆల్ వెహికల్ రేట్లు చెప్పా. ముఖ్యంగా మీరు గూగుల్ మ్యాప్లో malli Cars Mpl 1111 అని కొడితేనా మంది లైవ్ లొకేషన్ వస్తుంది. మన అడ్రస్ పట్టుకొని డైరెక్ట్ లైవ్ లేక వచ్చేయచ్చు. మరి మీకు నచ్చితే వెహికల్ తీసుకెళ్ళచ్చు సోదరులారా. ఆల్మోస్ట్ ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందు ఉంటాయి. ఈ వెహికల్ చూడండి, టవేరా 2006, ఇంకా ఫ్రెష్ రికార్డు, మరి 3-4 సంవత్సరాలు ఉండాది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ కాస్ట్ 2,20,000కి ఇస్తానండి ఫైనల్ రేటు. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ మీరే చూడండి సోదరులారా. మరి అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. జాస్తి రోజులు అయితేనా వెహికల్స్ సోల్డ్ అవుట్ అవుతాయి. మరి మీరే గమనించండి సోదరులారా, జాస్తి రోజులు అయితే కన్నా ఉండవు. ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ చెప్పానండి. మరి లేట్ చేసుకుంటే కన్నా ఉండవు సోదరులారా. మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మీకే తెలుస్తుంది. అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో వెహికల్స్ అన్నీ వదులుతున్నాము. మీ వీడియో మీకు నచ్చినట్లయితే గన లైక్ చేయండి సోదరులారా. జాస్తి రోజులైతే గన ఉండవు. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, మరి నవోదయ గ్రౌండ్లో ఉంటాయి. Madanapalle Malli Cars MPL 1111 Google మ్యాప్లో కొట్టండి, లైవ్ లొకేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.